ఆ నినాదాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజున సంవత్సరానికి నాకు వచ్చే ఐదు కోట్ల రూపాయల ఎమ్మెల్యే నిధులలో ఒక కోటి రూపాయలు గ్రామానికి లక్ష రూపాయల చొప్పున ప్రతి గ్రామంలో లైబ్రరీల ఏర్పాటు చేయడానికి నిధులు కేటాయిస్తా ఉన్నా. ఆ లైబ్రరీలలో అంబేద్కర్ గారి జీవిత చరిత్ర, అట్లాగే డాక్టర్ మన మహాత్మా గాంధీ గారి యొక్క జీవిత చరిత్ర, అట్లాగే జ్యోతిబా పూలే, అట్లాగే సావిత్రిబాయి పూలే యొక్క జీవిత చరిత్రతో పాటుగా మహనీయుల జీవిత చరిత్రన్ని కూడా ప్రతి గ్రామంలో ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ, రెండవది యువతను యువత స్ఫూర్తి కోసం, దేహదారుఢ్యం కోసం ప్రతి గ్రామంలో మరొక లక్ష రూపాయలు, వంద గ్రామాలలో గ్రామానికి లక్ష రూపాయలు చొప్పున మరొక కోటి రూపాయలు ఆట వస్తువులకు అవి కూడా మంజూరు చేయించే ఏర్పాటు చేస్తాం. ఈ సందర్భంగా మీకు ఒకటే మనం చేసుకుంటా ఉన్నా, అందరికీ కూడా చదువు బోధించు సమీకరించని మనం అంబేద్కర్ గారికి దండలేసి నినాదాలు ఇచ్చి పోతా ఉన్నాం. అది దాంతో సరిపోదు. ప్రతి గ్రామంలో అందరినీ చదివించినప్పుడే మనం నిజమైన నివాళులు అర్పించినట్టు. అలవాట్లు, లక్షణాలవన్నీ కూడా వారి యొక్క జీవిత జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని మనం కూడా ఆ పద్ధతిలో ఉన్నప్పుడే మనం ఈ దండలేసిన దానికి అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది తప్ప కేవలం దండలేసిన దండలు ఇస్తే, అందుకనే డెబ్బై ఏళ్ళు పట్టింది, ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. ఇప్పటి నుంచైనా కనీసం ఈ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మనం స్ఫూర్తిగా తీసుకోవాలని మీ అందరూ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జయంతి సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్. రెండవది చదువు బోధించు సమీకరించు అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నినాదం. దండలేసి కొబ్బరికాయలు కొట్టి వెళ్ళిపోతే సరిపోదు. నిజమైన నివాళి అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆశయాలని, వారి యొక్క జీవిత లక్షణాల్ని మనం పాటించినప్పుడే నిజమైన నివాళి చదువాలి. అందుకనే ఈ చదువు బోధించు సమీకరించినటువంటి వారి యొక్క విధానాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎమ్మెల్యేగా నాకు వచ్చిన ఐదు కోట్ల రూపాయల నిధులలో ఒక కోటి రూపాయలు ప్రతి గ్రామంలో గ్రంథాలయాలు ఏర్పాటు చేసి అందులో వంద గ్రామాలకు గ్రామానికి లక్ష రూపాయలు చొప్పున కోటి రూపాయలు నిల్వ అందులో మహాత్మా అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత విశేషాలకు సంబంధించినటువంటి పుస్తకాలు, అట్లాగే.